శబ్దం వస్తుంది.
Hi friends, welcome to our channel Nakshatra Vlogs 4. Friends, ఈ రోజు వచ్చి మనం వైష్ణవి క్లాత్ మార్కెట్ దగ్గర అయితే ఉన్నాం. షాప్ వచ్చేటప్పుడు హనుమాన్ హోల్సేల్ అనమాట. Hi sir.
Hi అమ్మా, నమస్తే అండి. మాది Hanuman wholesale, Guntur Vaishnavi complex, shop number 90 అండి. ఇది మాత్రం లైనింగ్ల కోసం పెట్టామండి. ఓన్లీ టైలర్స్ కోసం పెట్టిన రేట్ అండి ఇది. తాను తీసుకుంటే 33 రూపాయలండి. ఒక 5 మీటర్లు కావాలంటే, ఒక్కొక్క రంగుకి 5 మీటర్లు కావాలంటే మాత్రం ఒక్క రూపాయి పెంచి తీసుకుంటామండి. ప్యూర్ కాటన్ లైనింగ్ తానులండి. టైలర్స్ కోసమే స్పెషల్ ఆఫర్ అండి. కార్తీక మాసం కోసం ఆఫర్ పెట్టామండి. ఇప్పుడు రంగులు అయితే అన్ని రకాలు వచ్చినాయండి. 33 రూపాయలండి కాటన్ లైనింగ్. లైనింగ్ ముక్కలు కూడా ఉన్నాయండి మా దగ్గర. మీటర్ ముక్కలు ఉన్నాయి, 80 సెంటీమీటర్లు ఉన్నాయండి. జాకెట్ ముక్కలు మీటర్లు ఉన్నాయి, 80 సెంటీమీటర్లు ఉన్నాయండి. కలంకారీ ముక్కలు కూడా ఉన్నాయండి. అన్ని రకాలు ఉండే చోటు Hanuman wholesale, Guntur Vaishnavi complex, shop number 90. చాలా మంచి మెయిన్ కలర్స్ ఉన్నాయండి. అన్ని రంగులు ఉన్నాయండి. హనుమాన్ హోల్సేల్ ఒకసారి రండి. ఇది టైలర్ కోసం ఆఫర్ ఇచ్చిన రేట్ అండి. రేట్ అయితే మాత్రం 33 రూపాయలు తాను రేట్ అండి. 33 రూపాయలు స్పెషల్ రేట్ ఇచ్చామండి. కార్తీక మాసం ఆఫర్ అండి. 33 రూపాయలు. నెంబర్ 1 కలర్స్. ఈ లైనింగ్ తాళ్ళు చూసారండి. నెంబర్ 1 కలర్స్ కూడా 33 రూపాయలు ఇచ్చాం మేము. నెంబర్ 1 ఐటమ్ అండి. ఒక్కసారి మా షాప్కు రండి. టైలర్స్ కోసమే ప్రత్యేకమైన రేటు పెట్టామండి. ఫాల్స్ కూడా ఉంటాయండి. 10 రూపాయలు పాపులైన్ ఫాల్స్, సూపర్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. అమ్ముకునే వాళ్ళకే స్పెషల్ రేటు. ఈ ఛానల్ రోజు చూడండి, నక్షత్ర ఛానల్ మేము రోజు ఇస్తున్నామండి వీళ్ళకి. ఎందుకంటే ఈ అమ్మాయి మంచి కొత్తగా పెట్టింది, డెవలప్ కావాలని. ప్రతి ఒక్కరు బెల్ కొట్టండి. నెంబర్ 1 ఐటమ్ ఇస్తుంది. ప్రతిరోజు మాకి ఛానల్ నుంచి ప్రతిరోజు వస్తుందండి హనుమాన్ హోల్సేల్ది. మీరు తప్పకుండా కూడా నక్షత్ర ఫ్యాషన్ చూడండి.